హ్యూమన్ మెటా న్యూమో వైరస్, ఇది కూడా కరోనా మాదిరే. ఒకరి నుంచి ఒకరికి దగ్గు తగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఆ డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ ద్వారా ఒకరి నుంచి ఒకరికి వస్తుంది. ఇందాక చెప్పాను కదా ఏమేమి లక్షణాలు ఉంటాయి. దగ్గు ఉంటుంది, జలుబు ఉంటుంది, తర్వాత జ్వరం జ్వరం ఉంటుంది, తర్వాత ముక్కు నుంచి నీరు కారడము, గొంతు నొప్పి ఉంటుంది. ఒక్కొక్కసారి ఇది ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, శ్వాస ఆడకపోవడం, అంటే ఊపిరి ఆడకపోవడం కానీ, తర్వాత న్యూమోనియా, ఇందాక చెప్పాను కదా న్యూమోనియా వ్యాధి. ఈ లక్షణాలన్నీ ఈ హెచ్ఎంపివి వైరస్ లో ఉంటాయి. కాబట్టి ఇది వచ్చి ఇది దేని ద్వారా వస్తుంది? ఒకరి నుంచి ఒకరికి తగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఆ తుంపర్ల ద్వారా వస్తుంది. కాబట్టి మనం కరోనా టైంలో ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నాము? ఏం జాగ్రత్తలు తీసుకున్నాము? మాస్క్ వేసుకున్నాం. మాస్క్ వేసుకుంటే ఏమవుతుంది? మనం దగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఇది ఎట్లా గాలి ద్వారా వస్తుంది కాబట్టి మాస్క్ వేసుకున్నప్పుడు ఏమవుతుంది? ఆ మాస్క్ అనేది మనకు ప్రొటెక్ట్ చేస్తుంది. దేని ద్వారా పోతాయి లోపలికి? ఆ వైరస్ ముక్కు ద్వారానే మనకు మళ్ళా పోవాల్సి వస్తుంది. కాబట్టి మాస్క్ వేసుకున్నారనుకోండి, మాస్క్ వేసుకుంటే ఆ వైరస్ ను మనము ఆపిన వాళ్ళం అవుతాం, అక్కడికి స్టాప్ అయిపోతుంది. రెండోది రెండో జాగ్రత్త ఏం చేసినాము? చేతులు చేతులు శుభ్రంగా కడుక్కున్నాం. దేంతో కడుక్కున్నాము? శానిటైజర్తో కానీ సోపు సబ్బుతో ఇరవై సెకండ్లు, కనీసము ఇరవై సెకండ్లు మనం ఊరికే ఇట్లా ఇట్లా అనుకొని ఇట్లా ఇట్లా అనుకొని. ఇందాక చెప్పాను ఎవరెవరికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది? ముసలి వాళ్ళు. ముసలి వాళ్ళు అంటే యాభై అరవై ఏళ్ళు పైన ఉండే వాళ్ళకు వాళ్ళకు వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్న పిల్లలకు, చిన్న పిల్లలకు కూడా వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా తక్కువ. వ్యాధి నిరోధక శక్తి అంటే మీ ఏదైనా ఒక జబ్బు వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి తక్కువగా ఉంటుంది. రెండోది వచ్చేసి మూడోది వచ్చేసి ఇంకెవరికి? గర్భవతులకి, బాలింతలకు. వీళ్ళందరూ హై రిస్క్ అంటే ప్రమాదకరమైన స్థితిలో ఉండేవాళ్ళు. వాళ్ళని కాపాడుకోవాలంటే మనం ఇందాక చెప్పాను కదా, మాస్క్ ఖచ్చితంగా వాడడము, చేతులు శుభ్రంగా సబ్బుతో కడుక్కోవడము, పౌష్టికాహారము చేయాల్సి ఉంటుంది. మనము తినే ఆహారము ఎట్లుండాలా? ఆకుకూరలు ఉండాలా, కూరగాయలు ఉండాలా, పండ్లు ఉండాలా, అవునా కదా? పండ్లు విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. దేంట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది? ఎల్లో కలర్, పచ్చ కలర్ల పండ్లన్నిటిలో. ఎల్లో కలర్లో ఏమేమి ఉన్నాయి పండ్లు? పసుపు కలర్, నిమ్మకాయ ఉంటుంది. నిమ్మకాయలో కావాల్సినంత విటమిన్ సి ఉంటుంది. తర్వాత బొప్పాయిలో ఉంటది. తర్వాత ఆరెంజ్, ఇప్పుడు వచ్చే బాగా ఆరెంజ్ ఎక్కువగా వస్తుంది. జామ పండులో జామ పండులో కూడా జామ పండు కూడా మనకు అంటే సీజన్ లో సీజన్ లో వచ్చే సీజన్ లో వచ్చే ఏవైనా కానీ పండ్లు ఏమ్మా సీజన్ లో వచ్చే ఏ పండ్లైనా కూడా మనం ఆ సీజన్ లో వచ్చేటి బొప్పాయి తీసుకోండి బాగా. ఇవన్నీ పిల్లలకి వస్తానే కట్ చేసి వాళ్ళకి అలవాటు చేయండి, చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. మేము వాళ్ళు ఇది తినరు అది తినరు అంటే మీరు మీరు అలవాటు చేయలేదని అర్థము. ఇప్పుడు గర్భవతిగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మంచి పౌష్టికాహారం తీసుకోవాలి.